Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం హస్తప్రయోగం వల్ల కోల్పోయినటువంటి పటుత్వానికి తిరిగి రెట్టింపు పటుత్వాన్ని ఇచ్చే ఒక అడ్వాన్స్డ్ డోసేజ్, దీన్ని ఎక్స్ట్రా డోస్ అంటామండి. ఈ ఎక్స్ట్రా డోస్ యొక్క విధానం ఎలా ఉంది అంటే దీనిలో ఏం యాడ్ చేస్తాం, దీన్ని ఎలాంటి వాళ్ళు వాడుకోవాలి, రిజల్ట్ ఎన్ని రోజులలో కనబడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఈ ఎక్స్ట్రా డోస్ వచ్చేసి మనకు 8000 రూపీస్ కాస్ట్ ఉంటుందండి. దీనిలో మనం ఇంత ముందుగా మనం 5000 డోస్ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా, అదేవిధంగా దీనిలో కూడా 10 రకాల చూర్ణాలు, అదేవిధంగా 5 రకాల భస్వాలు అని చెప్పాం కదా. ఇందులో ఇంకొక భస్వం అధికంగా యాడ్ అవుతుందండి. ఆ భస్వం వచ్చేసి స్వర్ణ భస్వం. స్వర్ణ భస్వాన్ని కొద్ది మోతాదులో దీంట్లో మనం యాడ్ చేస్తాం. స్వర్ణ భస్వం చాలా పవర్ఫుల్ అండి అండ్ చాలా ఎఫెక్టివ్ అండ్ మీ ఉన్న సమస్యను చాలా త్వరగా క్యూర్ అవ్వడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ 8000 కోర్స్ తీసుకున్న వాళ్ళకి దీని యొక్క రిజల్ట్ అనేది ఒక 1 వీక్ నుంచి తెలుస్తుంటుంది. సుమారుగా 1 వీక్ 10 డేస్ నుంచి దీని యొక్క ఫలితం ఎలా ఉంది అనేది తెలిసిపోతుంది. చాలా అడ్వాన్స్డ్ అన్నట్టు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఎలాంటి వాళ్ళు దీన్ని వాడుకోవాలి అంటే సమస్య క్రిటికల్గా ఉంది, చాలా ప్రాబ్లం ఎక్కువగా అవుతుంది ఇంకా అనుకున్న వాళ్ళు ఈ ఎక్స్ట్రా డోస్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో దీన్ని మీ వయసును బట్టి, అంటే మరి చిన్న చిన్న వయసు వాళ్ళకు దీన్ని సజెస్ట్ చేయలేం. వయసును బట్టి ఒకవేళ మీకు మ్యారేజ్ అయింది, కొత్తగా మ్యారేజ్ అయింది, కొంత ఇబ్బంది కలుగుతుంది అని అనుకున్న వారు ఈ 8000 కోర్స్ని వాడుకోవచ్చు అండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలాంటి సమస్యలు లేవు. అండ్ ఈ స్వర్ణ భస్వం అనేది ఇమ్యూనిటీ లెవెల్స్ని, హార్మోన్స్ని చాలా త్వరగా డెవలప్ చేస్తుంది. అదే విధంగా ఈ పౌడర్తో పాటుగా ఈ స్వర్ణ భస్వం కాంబినేషన్లో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి మాత్రలు ఉంటాయండి. సో ఆ మాత్రలు కూడా అందిస్తాం. ఎందుకంటే ఏ డోస్ అయితే తీసుకుంటామో ఆ డోస్కి సూటబుల్ అయ్యేటువంటి మాత్రల్ని అందించాలి. అలా 5 రకాల మాత్రలు ఉంటాయి, 30-30 మాత్రల్ని అందిస్తూ ఉంటాము. ఇందులో సిద్ధమకర ధ్వజం, పూర్ణచంద్రరసం, బసంత కుసుమాకరం లాంటి గోల్డ్ సంబంధించినటువంటి కొన్ని కాస్ట్లీ మాత్రలు ఉంటాయండి. ఆర్డినరీ మాత్రలు ఏమి ఉండవండి, చాలా కాస్ట్లీ మాత్రలే ఇస్తాము. దీనివల్ల మనకు ఫలితం అనేది చాలా త్వరగా కనబడుతూ ఉంటుంది. మీరు చాలా వేగంగా కూడా, అంటే చాలా త్వరగా కూడా మీరు పార్టిసిపేషన్లోకి వెళ్ళవచ్చు అండ్ పార్టిసిపేషన్లో 100% సక్సెస్ కావచ్చు. కొంచెం బలహీనతలు ఇంకా అధికంగా ఉన్న వారికి దీనికి కొంత టైం అనేది పడుతూ ఉంటుంది, కానీ మన రిజల్ట్ మాత్రం కనబడుతూ ఉంటుంది. ఈ మెడిసిన్ వాడే సందర్భాల్లో ముఖ్యంగా కొంతమందిలో బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయండి. కొంత శరీరం వేడి చేస్తుంది. ఎందుకంటే ఉపయోగించేటువంటి ఈ శుద్ధ శిలాజిత్ కానివ్వండి లేదా స్వర్ణ భస్వం కానివ్వండి కొంత వేడి తత్వాన్ని కలిగిస్తూ ఉంటాయి. వేడి కలిగినప్పుడే హార్మోన్స్ అనేవి కొంత రిలీజ్ అవుతుంటాయి. అంటే హార్మోన్స్ రిలీజ్ అయ్యే టైంలో వేడి కలుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ వేడి, నొప్పులు, హెడేక్ సాధారణంగా కొద్ది రోజులు, ఒక వారం 10 రోజులు అలా ఉంటాయి. అంటే మీరు అంత బలహీనంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. వీటి వల్ల ఈ బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల కొంత బాడీ పెయిన్స్ అనేది సహజంగా వస్తుంటాయి. మనకు ఒకవేళ కావాలంటే ఆల్టర్నేట్ గా దీనికి మాత్రలు కూడా వేసుకోవచ్చు, బాడీ పెయిన్స్ మాత్రలు, తర్వాత అవసరం కూడా ఉండదు. సో ఆ విధంగా మేము చెప్పిన విధంగా మీరు వీటిని వాడుకుంటూ దీనితో పాటు కొద్దిగా డైట్ చెప్తాము, తినకూడనివి అవి కూడా ఫాలో అయినట్లయితే తప్పకుండా మరింత వేగవంతంగా మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. ముఖ్యంగా మ్యారేజ్ దగ్గరలో ఉంది, ఇంకా ఒక 2-3 నెలల్లో మ్యారేజ్ ఉంది, లేదా మ్యారేజ్ అయ్యి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నామని, లేదా కొద్ది రోజులు దూరంగా ఉండి సామర్థ్యం తగ్గిపోయింది, ఈ దూరంగా ఉండడం వల్ల హార్మోన్స్ తగ్గిపోయాయి అనుకునేవారు, లేదా డివోర్స్లో ఉండి, లేదా కొంతమంది డివోర్స్ తీసుకొని కొంత గ్యాప్ మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకునే వారికి ఈ డోస్ అనేది ఉపయోగపడుతుంది. ఇది 8000 డోస్ అంటే దీన్ని ఎక్స్ట్రా డోస్ అంటాము. మీరు ఒకవేళ వాడుకోవాలి, నేను చెప్పిన వాటిలో మీకు ఇలాంటి ప్రాబ్లమే ఉంది, కొంచెం త్వరగా క్యూర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ ఎక్స్ట్రా డోస్ను ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు కూడా రావండి. అండ్ మీరు వాడుతున్న ఎవ్రీ 10 days 15 daysకి ఒకసారి నాకు కాల్ చేసి మీ సమస్య ఎలా ఉందో కూడా చెప్పినా కూడా దానికి సంబంధించినటువంటి గైడెన్స్ కూడా మేము అందిస్తుంటాము. ఎలా కలిస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ఇంకా మీరు ఏమేమి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది, ఆహార నియమాలు ఎలా ఉంటే ఇంకా బాగుంటుంది అనేది కూడా మేము పూర్తి గైడెన్స్ ఇస్తున్నాం. ఈ విధంగా మీరు ఎక్స్ట్రా డోస్ని కూడా ఇంటి వద్దనే వాడుకుంటూ కూడా మీ సమస్యను క్యూర్ చేసుకోవచ్చు. దీనికి పెళ్లి కాని వాళ్ళు కానివ్వండి, పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వాడుకోవచ్చు. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ కంటిన్యూగా ఇది 4 months వాడుకోవాలండి. ఎవరైనా సరే మీరు 4 monthsకి ఒకేసారి తీసుకుంటాము అనుకుంటే కనుక 1 month డోస్ని మేము ఉచితంగా అందిస్తాము. సో 3+1 ఆఫర్ ఇస్తాము. కాబట్టి మీరు 32,000 కోర్స్ వచ్చేసి మనకు 24,000కి రావడం జరుగుతుంది. సో దీన్ని మీరు రెగ్యులర్గా కూడా ఇంట్లోనే వాడుకుంటూ ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అండ్ పూర్తి గైడెన్స్ కూడా మేము అందిస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీకు కావాలి అనుకుంటే కింద సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ మీ వద్దకు అందిస్తాము. ఇంట్లోనే కూర్చొని మెడిసిన్ వాడుకొని హ్యాపీగా కొత్త లైఫ్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. Thank you.